చిన్న గ్రామమైన శివాపురంలో ఆ గ్రామానికి దగ్గరలోని కొండ మీద గల ఒక చిన్న ఆలయం పక్కన రోజు సాయంత్రం కనకమ్మ గడ్డి కోయడానికి వెళ్ళేది. ఆమె అందమైన మొహం, సరళమైన వ్యక్తిత్వం అందరినీ ఆకర్షించేది. ఆ గ్రామంలోనే వెంకటేష్ అనే యువకుడు నివసించేవాడు. అతను నగరానికి వెళ్ళి చదువుకుని ఉద్యోగం కోసం తిరిగి వచ్చినాడు. కానీ అతని హృదయం మాత్రం ఎల్లప్పుడూ గ్రామం మీద ప్రేమతో నిండిపోయి ఉండేది. ఒకరోజు సాయంత్రం వెంకటేష్ ఆలయానికి వెళ్ళినప్పుడు కనకమ్మను చూడటం జరిగింది. ఆమె శ్రమలోనూ చిరునవ్వుతో ఉన్న తీరు వెంకటేష్ను గట్టిగా ఆకర్షించింది. అక్కడి నుండే ఇద్దరి మధ్య చిన్న సంభాషణలు మొదలయ్యాయి. తరచూ కలుస్తూ, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వారు తమ మనసులను ఒక్కటిగా మలుచుకున్నారు. కానీ వారి ప్రేమకు అనుమతి ఇవ్వడానికి కనకమ్మ తల్లిదండ్రులు తొలుత సిద్ధంగా లేకపోయారు. ఎందుకంటే వెంకటేషు నగరానికి చెందినవాడు. అప్పుడే వెంకటేషు తన గ్రామం కోసం చేసిన సాహసాన్ని గుర్తు చేశారు. తన ఉద్యోగాన్ని వదిలి గ్రామం అభివృద్ధి కోసం పని చేయాలని నిర్ణయించుకున్నాడు. కనకమ్మ తల్లిదండ్రులు వెంకటేష్ నిజాయితీ, పట్టుదల చూసి తమ మనసును మార్చుకున్నారు. ఆ చివరికి గ్రామంలో పెద్దల అనుమతితో ఆ ఇద్దరి వివాహం వైభవంగా జరగడం జరిగింది. వారి ప్రేమ, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, గ్రామం మీద ఉన్న ప్రేమ వాటిని విజయవంతంగా నిలబెట్టాయి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఇతరులకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.